హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి గీతికా కలెక్షన్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసాను అనమాట. కొత్త షాపు, కొత్త కలెక్షన్స్ తో Surat నుండి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు. వీళ్ళకి మనకి ఓన్లీ షాప్ విజిట్ అయితే ప్రజెంట్ not available అనమాట. ఓన్లీ ఆన్లైన్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు కంప్లీట్ A to Z collections అయితే ఉంటాయి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి శాంపుల్గా ఇప్పుడు చాలా మంది పెట్టుబడులకు కానీ, డైలీ వేర్ శారీస్ కానీ, గుడి ప్రదర్శనలకు కానీ చాలా మంది యూజ్ చేస్తున్నారు కాబట్టి సో ఆ కలెక్షన్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. డైలీ వేర్ శారీస్ నుంచి మనకి డోలా శారీస్ కానీ, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ కానీ ఆ కలెక్షన్స్ అన్నీ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. రిటైల్గా అయితే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో షూట్ చేయడం జరిగింది.
హాయ్ అండి, మాది వచ్చేసరికి Guntur ఏటగ్రహారం గీతికా కలెక్షన్స్ అండి. ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అనేది లేదు. ఇవాళ వచ్చేసరికి Dear bhavya ఛానల్ నుంచి ఫస్ట్ వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాము. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మేడం.
ఇవన్నీ వచ్చేసరికి 249 ప్రైస్ నుంచి అయితే షేర్ చేస్తున్నానండి. డైలీ వేర్ శారీస్ గా మనకి బాగా ఇప్పుడు పెట్టుబడులు పెట్టుకోవడానికైనా చాలా మంది యూజ్ చేస్తున్నారు కదా, వాటిలో ఇవన్నీ శారీస్ కలెక్షన్ అన్నమాట. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు. ఇది వచ్చేసరికి డైలీ వేర్ పర్పస్ గా మనకి మొత్తం కూడా గోల్డ్ జెరీ లైన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు పెట్టుబడులకి కానీ ఎవరికైనా గుడి ప్రతిష్టలకు కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఓవరాల్ శారీ అంతా రన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి, స్కిన్ ఫ్రెండ్లీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. మనకి స్మాల్ సెల్ఫ్ గా అయితే ఇచ్చారు డిజైన్ అనేది. పళ్ళు కూడా మనకి సేమ్ ఇలాగా కంప్లీట్ జెరీ లైన్స్ అయితే వస్తుంది.
వీటిలో కలర్ కాంబినేషన్స్ చూడండి. Green colour, yellow colour, sky blue colour, pink colour.
Okay,
ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి మేడం. అదిగోండి అక్కడ ఉన్నాయి. మీకు కావాలంటే అన్ని ఓపెన్ చేయలేము.
ఓకే అండి, ఇలా బండిల్ గా కూడా ఎవరైనా తీసుకోవాలని
డిజైన్స్ మారుతా ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి మేడం.
దీంట్లో ఏ శారీ అన్నా తీసుకొని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. జస్ట్ 249 అయితే పడుతుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
అవును మేడం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డోలా ఫ్యాన్సీ శారీ మేడం.
ఓకే అండి,
వీటిలో డార్క్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
వీటిలో మనకి dark colour chart, light colour chart రెండు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ఓపెన్ చేస్తున్న శారీ వచ్చి కంప్లీట్ గా మనకి బ్లూ కి ఎల్లో కలర్ పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, మొత్తం స్ట్రైప్స్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అన్నమాట. పళ్ళు వచ్చేసరికి కంప్లీట్ గా మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి పైన కింద బోర్డర్ అయితే రన్ అవుతుందండి. ఓవరాల్ శారీ మొత్తం కూడా ప్యారెట్ డిజైన్స్ అయితే వస్తుంది. మొత్తం zari lines, silver gold colour zari lines అయితే వస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే మనకి కంప్లీట్ గా 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ కూడా మనకి ఇంకోటి పేస్టల్ షేడ్ లో కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. అవి కూడా మనకి 6 కలర్స్ అయితే వస్తాయి. వీటిలో ఏ శారీ నచ్చినా కానీ తీసుకోండి. జస్ట్ 399 కి అయితే అవైలబుల్ గా ఉందండి.
బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయింది డోలాలో. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. సెల్ఫ్ గా ఓవరాల్ అంతా ఫ్లోరల్ డిజైన్ అయితే రన్ అవుతుంది. ప్రెసెంట్ బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయింది డోలాలో. అది కూడా లావెండర్ కలర్ అయితే బాగా ఎక్కువ క్రేజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. కొత్త సరుకు, కొత్త కలెక్షన్, కొత్త షాప్ అన్నమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. పేస్టల్స్ లో కూడా ఉన్నాయి. ఇంకా హ్యూజ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 399 అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి linen fancy type madam.
Okay,
ఇదిగోండి, వీటిలో కలర్ కాంబినేషన్స్ మేడం. మంచి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇంకో కలర్ మేడం, ఇంకోటి పింక్ కలర్, ఇంకోటి రాయల్ బ్లూ కలర్.
వాటిలో మనకి డార్క్ షేడ్స్ కానీ పేస్టల్ షేడ్స్ కానీ అన్ని అయితే ఉన్నాయండి. మనకి విత్ టాజిల్స్ అయితే వస్తున్నాయి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ కూడా మనకి డైలీ చిన్న చిన్న అకేషన్స్ కి వేసుకెళ్ళడానికి కూడా కంఫర్టబుల్ గా ఉండే శారీ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వాటిలో మోడల్స్ అన్నమాట. మనకి మంచి కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓన్లీ ఆన్లైన్ ఫెసిలిటీ అనమాట. నో సిఓడి. ఆన్లైన్ పేమెంట్స్ అయితే తీసుకుంటారు. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. శారీ ప్రైస్ ఎలా పడిద్దండి?
349 madam.
Okay, very budget range లో జస్ట్ 349 కి అయితే అవైలబుల్ గా ఉంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి చూడండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. వీడియోలో అన్ని చూపించడం పాసిబుల్ ఉండదు కాబట్టి కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అయితే ఇచ్చారు. అది కూడా మనకి స్ట్రైప్స్ అయితే వచ్చినాయండి బ్లౌజ్ కూడా. ఓవరాల్ శారీ అంతా మనకి డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చింది. ఫ్లవర్స్ ఇది కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ లో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఓవరాల్ లుక్ ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. వీటిలో మనకి ఏ శారీ తీసుకున్నా గానీ మనకి జస్ట్ 349 కి అయితే అవైలబుల్ గా ఉంది. చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే చూపిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
కలెక్షన్ వచ్చేసరికి satin silk sarees madam, with bandhani design madam. వీటిలో కలర్ కాంబినేషన్.
ఓకే, వీటిలో మనకి 5 కలర్ చార్ట్ అయితే వస్తుందండి.
అవును మేడం.
ఇవన్నీ వచ్చేసరికి మనకి డార్క్ కలర్ చార్ట్ కి లైట్ కలర్ అయితే పేరప్ చేశారు. కింద బోర్డర్ కూడా క్లియర్ గా చూపిస్తున్నారు చూడండి. చాలా నీట్ ఫినిషింగ్ తో అయితే ఇచ్చారు. మొత్తం కలంకారీ ప్యాటర్న్ తో మనకి బాందిని ప్రింట్స్ అయితే రన్ అవుతుంది. ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయింది బాందిని ప్రింట్స్. కస్టమైజేషన్ కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఓవరాల్ త్రూ అవుట్ అయితే వస్తుందండి బాందిని వచ్చి. మనకి డార్క్ గ్రీన్ కి ఆలివ్ గ్రీన్ కి లైట్ గ్రీన్ అయితే పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి కూడా మనకి రిచ్ టైప్ అయితే ఇచ్చారు, కంప్లీట్ బాందినీగా.
ఇదన్నా
కంప్లీట్ బాందిని అయితే ఇచ్చారు. షార్ట్ రిచ్ పళ్ళు టైపు. ఓవరాల్ గా ఆలివ్ గ్రీన్ కి మనకి లైట్ గ్రీన్ అయితే పేరప్ చేశారు. కింద బోర్డర్ అంతా కూడా త్రూ అవుట్ రన్ అవుతుంది. శారీ కాస్ట్ ఎలా పడిద్దండి?
499 మేడం.
ఓకే అండి, వెరీ బడ్జెట్ రేంజ్. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్ గా అయితే ఉంది. మనకి టెంపుల్స్ కానీ వాటికి విజిట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కి ఇచ్చుకోవాలి అన్నా కానీ చాలా బాగుంటుంది. వీటిలో కలెక్షన్స్ మోడల్స్ అయితే 5 కలర్ చార్ట్ అయితే వస్తుంది. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఏమన్నా చూడాలి అనుకున్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వాళ్ళు షేర్ చేస్తారు.
వచ్చేసరికి marshmallow sarees with zari border bandhani design వచ్చేస్తుంది మేడం. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూడండి. మంచి పింక్ కలర్ కి green colour combination, red colour కి గోల్డ్ జరీ బార్డర్ వచ్చేస్తుంది, పర్పుల్ కలర్ కి గోల్డ్ జరీ బార్డర్, అలా రెడ్ కలర్ కి పర్పుల్ కలర్.
ఓకే, మనకి సింగిల్ కలర్ కావాలి అన్న అవైలబిలిటీ ఉంది అండి. కాంట్రాస్ట్ కలర్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది.
అవును మేడం, క్లాత్ కూడా చాలా స్మూత్ గా లైట్ వెయిట్ గా చాలా బాగుంటది మేడం కట్టుకున్నా కూడా. వీటిలో కలర్ కాంబినేషన్స్ వేరే కూడా ఉన్నాయి మేడం, చూపించమంటే ఇదిగో.
వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారండి, చూడండి.
ఇదిగోండి.
ఓకే, మనకి పౌచ్ ప్యాకింగ్ విత్ క్యాటలాగ్ అయితే వస్తుందండి. చక్కగా మనకి సెల్ఫ్ కలర్ కావాలి అన్న అవైలబిలిటీ అయితే ఉంది. మంచి మంచి కలర్ డిజైన్స్ అయితే
ఇదిగో మంచి ఎల్లో కలర్ కి red colour combination
changes అవుతున్నాయి. అదొకటి అబ్జర్వ్ చేయండి మీరు. డిజైన్స్ వైజ్ గా మనకి క్యాటలాగ్ 2-3 మోడల్స్ అయితే ఉన్నాయి వీటిలో. దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
399 మేడం.
ఓకే, జస్ట్ 399 కి అయితే అవైలబిలిటీ అయితే ఉందండి. With pouch packing and catalogue అయితే వస్తుంది. గిఫ్టింగ్ పర్పస్ లో కూడా బాగుంటుంది. బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది అనమాట. జస్ట్ 399. శారీ కూడా చూడండి, మనకి ఓపెన్ catalogue.
ఇదిగోండి, శారీ వేర్ చేసినా కూడా ఇలా ఉంటది మేడం లుక్ అనేది.
ఓకే
ఇదిగో మేడం, శారీ అనేది వేర్ చేసిన లుక్ అనేది చాలా చాలా బాగుంటది. క్లాత్ కూడా మంచి లైట్ వెయిట్, చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా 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 బాగుంటది మేడం. చాలా స్మూత్ గా ఉంటది. వెయిట్ చేసినా కూడా మనకి వెయిట్ అనేది ఉండదు. చాలా weight less cloth madam.
okay,
Next collection వచ్చేసరికి plain satin sarees, work blouse, hip belt వచ్చేస్తుంది మేడం. వీటిల్లో 2 మోడల్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసరికి మంచి జార్జెట్ క్లాత్ కి షిమ్మర్ లైన్స్ అనేది వచ్చేస్తుంది. With work blouse, hip belt వచ్చేస్తుంది మేడం. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు బ్లౌజ్ అనేది కూడా. ఇదిగోండి,
ఓకే,
మంచి జార్జెట్ క్లాత్ కి elbow hands work, gold thread work వచ్చేస్తుంది మేడం. అక్కడక్కడ ఇలా స్మాల్ బుటీస్ వచ్చేస్తాయి గోల్డ్ కలర్ వి. వీటిలో కలర్ కాంబినేషన్స్ మేడం.
ఇంకోటి వచ్చేసరికి సాటిన్ వస్తుంది, కంప్లీట్ సాటిన్ వస్తుంది ప్లెయిన్.
అవును మేడం, మంచి satin saree, plain saree with net కి నెట్ వర్క్ బ్లౌజ్ మేడం. వీటికి కూడా వర్క్ అనేది ఎల్బో హ్యాండ్స్ వర్క్ అనేది వచ్చేస్తుంది. కింద వచ్చేసరికి ఇలా కట్ వర్క్ బోర్డర్ వచ్చేస్తుంది మేడం. ఇదిగోండి హిప్ బెల్ట్ అనేది.
ఓకే,
వీటిలో కలర్ కాంబినేషన్ మేడం. ఇదిగోండి, శారీ అనేది వేర్ చేసినా కూడా లుక్ అనేది ఇలా ఉంటది మేడం.
ఓకే అండి.
వీటిలో ఎన్ని కావాలన్నా అన్ని ఇస్తాం మేడం. ఇదిగోండి బండిల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మేడం, వీటిలో కలర్ కాంబినేషన్స్ అనేది.
ఓకే, వన్ బై వన్ అయితే కలర్ కాంబినేషన్ షేర్ చేస్తున్నారండి చూడండి. ఇవన్నీ వచ్చేసరికి ఓకే, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి మనకి. దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
499 madam.
Okay, just budget range లో 499 అయితే వస్తుందండి. With catalogue and with hip belt అయితే వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ అయితే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఏ సింగిల్ శారీ తీసుకున్నా కానీ కొరియర్ చేస్తారనమాట. వీటిలో ఇవన్నీ కలెక్షన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
కలెక్షన్ వచ్చేసరికి మంచి జార్జెట్ క్లాత్ కి గోల్డ్ జరీ బోర్డర్ వచ్చేస్తుంది మేడం. శారీ అంతా కూడా ఇలా మ్యాంగో డిజైన్స్ వచ్చేసేసి గోల్డ్ జరీ సన్నవి గోల్డ్ జరీ లైన్స్ కూడా వచ్చేస్తుంది మేడం. ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కి maroon colour red colour combinations madam. పళ్ళుకి కూడా ఇలా టాజిల్స్ ఇచ్చేస్తారు. శారీ అంతా ఇలా మ్యాంగో డిజైన్స్ వచ్చేస్తుంది మేడం.
ఓవరాల్ శారీ అంతా మ్యాంగో డిజైన్స్,
బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, మంచి రెడ్ కలర్ కి గోల్డ్ కలర్ బూటీస్ వచ్చేస్తుంది మేడం. క్లాత్ అయితే చాలా స్మూత్ గా బాగుంటది మేడం. శారీ అనేది వేర్ చేసినా కూడా లుక్ అనేది చాలా చాలా బాగుంటది మేడం. ఇదిగో చూడండి, సీక్వెన్స్ లైన్స్ వచ్చేసేసి గోల్డ్ కలర్ బూటీస్ అక్కడక్కడ వచ్చేస్తాయి మేడం.
మొత్తం సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చినాయండి. ఓకే, మంచి అకేషనల్ వేర్ గా క్యారీ చేయాలన్నా పార్టీస్ కానీ ట్రెడిషనల్ వేర్ గా కానీ అన్నిటికైతే బాగుంటుందండి. కంప్లీట్ జరీ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి గోల్డ్ జరీ లైన్స్ అయితే రన్ అవుతుంది విత్ మ్యాంగో డిజైన్స్. బోర్డర్ బాగా హైలైటింగ్ గా కంచి స్టైల్ అయితే ఇచ్చారు. కంచి బోర్డర్ టైప్ స్టైల్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి మనకి 6 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి bottle green with red colour combination. ఇది వచ్చేసరికి డార్క్ కలర్ చార్ట్ కి మనకి పేస్టల్ కలర్ అయితే పేరప్ చేశారు. కలర్ కాంబినేషన్స్ వచ్చి వైలెట్ కి మనకి పింక్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్ అండి. దానికి ఆనంద బ్లూ స్కై బ్లూ అయితే పేరప్ చేశారు. ఇంకోటి వచ్చేసరికి పికాక్ బ్లూ కి ఎంత కలర్ అయితే పేరప్ చేశారనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. వీటిలో ఇంకా 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా.
ఇదిగోండి మేడం.
ఓకే, మంచి నావీ బ్లూ కి పింక్ కలర్ పేరప్ చేశారండి. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కి రాయల్ బ్లూ అయితే పేరప్ చేశారు. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. చాలా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు దాకా చూపించిన కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వర్క్ షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. మనకి ఇది వచ్చేసరికి మంచి పౌచ్ ప్యాకింగ్ వస్తుంది, విత్ క్యాట్లాగ్ అయితే వస్తుంది అనమాట.
బాగా స్కిన్ ఫ్రెండ్లీ, చాలా లైట్ వెయిట్ శారీస్. ఇలాంటి కలెక్షన్స్ మరిన్ని చూడాలి అంటే కనుక వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్ రెగ్యులర్ గా అయితే వస్తాయి. వీడియోతో మరొకసారి మళ్ళీ మీ ముందుకు వస్తామండి. Thank you so much.